నమస్తే అండి.
నమస్తే అండి లీలా గారు. ఈరోజు మా గార్డెన్ చూడటం కోసం మీరు వైజాగ్ నుంచి, అంటే మీ పుట్టింటికి సంక్రాంతి పండుగకి వచ్చారు. పనిలో పనిగా మా ఇల్లు కూడా విజిట్ చేయడం కోసం రావడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి.
Thanks అండి. నేను ఎప్పటి నుంచో మీరు చూద్దాం అనుకుంటున్నానండి, ఇంత పెద్ద గార్డెన్ ఎలా మెయింటైన్ చేస్తున్నారా అని. యూట్యూబ్ లో చూసిన దానికంటే కూడా చాలా బాగుందండి ఇక్కడ వీళ్ళ గార్డెన్.
చాలా చాలా thanks అండి. అంటే కింద చూపించాను మీకు సంపెంగ మొక్కలు అవి చూశారు కదా.
అవునవును.
అక్కడ మా రాధాగోపిలు, ప్రత్యేకంగా రాధాగోపిలు అంటే ఈవిడికి చాలా చాలా ఇష్టమటండి.
పేర్లు భలే పెట్టారండి, చిరు రోజా అని, రాధా గోపి అని. వాళ్ళని చూడడానికి కూడా వచ్చా.
చీకటి అయిపోయింది మేడం, త్వర త్వరగా మీకు గార్డెన్ చూపించేస్తాను.
తప్పకుండా అండి.
ఇంత చామంతి మేడం, ఇవన్నీ కూడా మనం గార్డెన్ అంటే ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదండి. చూసారా పార్ట్స్ 5 రూపాయలు, లేదంటే ఫ్రీగా ఇస్తారు మనకి.
కింద డ్రైనేజ్ హోల్స్ పెట్టుకుంటే సరిపోతుందా మేడం?
డ్రైనేజ్ హోల్స్ అక్కడ మొత్తం అన్ని హోల్సే.
వీటికా అండి?
మనం సంచి పెట్టాలండి.
ఓహో!
బియ్యం సంచి ఉంటది కదా, అదైతే ఎక్కువ కాలం మన్నుతుంది. ఆ సంచి సెట్ చేసుకుని స్క్వేర్ లాగా నేను షార్ట్స్ లో పెట్టానండి, ఎలా కటింగ్ అది ఎలా చేయాలి, ఎలా నింపాలి మట్టి.
చూడలేదు మేడం, చూస్తానండి. ఇవి సీజనల్ కదా మేడం ఇవన్నీ కూడా?
అంటే ఇంచుమించు 4 months 5 months వస్తాయండి.
సమ్మర్ స్టార్టింగ్ లో కూడా పూస్తాయి.
పోస్తాయి పోస్తాయి. కాకపోతే చామంతి అందం వేరే కదా.
అవునండి, ఎన్నున్నా ఇదొక గులాబీలు ఇవి బాగా కలిసిపోతాయి.
ఇది మీకు స్పెషల్ మేడం, ఇది చెప్పండి.
ఇదే అది బూతులోకి అనో ఏదో మిరప చూసాను, బూత్ జోలోకియా.
భూత జోలోకియా అండి. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అందరి గార్డెన్ లోనూ ఉండాలని నా తాపత్రయం. అది గ్రూప్స్ పంపిద్దాము అని అలా ఉంచేసానండి. పళ్ళు చూడండి, అస్సాం ఫ్రెండ్స్ ఇచ్చారు. జస్ట్ చాలా కారం అండి, చాలా కారం.
కారంగా ఉంటాయన్నారు అదేది.
అంటే మనం అప్పడాలు, వడియాలు, జంతికలు,
మన సీమ్ మిరపకాయ టైప్ లో వస్తుందండి.
సేమ్ మిరపకాయ మనకు దొరకట్లేదు కదండి.
అవునవును.
ఇది చిన్న కుండీలో చక్కగా వచ్చేస్తుంది. ఎన్ని పళ్ళు ఉన్నాయో చూడండి.
దీనికి మళ్ళీ ఫర్టిలైజర్స్ అవి వేయాలా మేడం, లేకపోతే మామూలుగా అవే ఎరువులు అవే?
మొత్తం అన్నిటికీ కామన్ గానండి, ప్రత్యేకంగా ఏమి ఉండదు. అంతే. ఇటంతా కూడా బోగన్ విల్లాలండి. ఇవన్నీ ముగ్గులు ఈ మధ్య కొత్తగా వేసాం కదా.
అవును మేడం.
మీరు కొంచెం పగలొచ్చుంటే బాగుండేది, చీకటి అయిపోయింది. ఇటంతా ఇక్కడ అరేకా పాము మేడం, ఇదంతా మీకు కింద కనిపిస్తుంది.
ఇది మీ యూట్యూబ్ స్పెషల్ అట్రాక్షన్ అండి.
4 సంపెంగలండి.
అదే ఎవరి ఇళ్లలోనే ఇంతలా చూడలేదు, బాగా ఉన్నాయి.
ఇది సింహాచలం సంపెంగ, మెట్ల పక్కన మీకు వచ్చిన వెంటనే ఆకు సంపెంగ.
ఆకు సంపంగ.
ఇక్కడ నాగ సంపెంగ అండి. అది ఇప్పుడు పువ్వు ఉంటే కనుక మీకు కట్ చేసిస్తాను. అక్కడ ఉందండి
ఏంటి మేడం అది నాగ సంపంగ అంటే ఆకు సంపంగిలో వెరైటీ?
నాగ సంపెంగ అండి, మనోరంజని అంటారు కదా అది.
మనోరంజని అంటారు.
తెల్ల సంపెంగ, తిరుమల సంపెంగ ఉంటుంది కదా, అది ఇదండి. ప్రూన్ చేసేసాం ఈ మధ్య, అంటే పనస చెట్టుకి అడ్డు వస్తుందని.
వస్తుంది. ఓకే, ఫ్లవరా అండి?
కాలీఫ్లవర్, క్యాబేజ్ రెండు కూడా వస్తాయండి, వస్తాయి.
వచ్చిందా మేడం ఇది?
పువ్వులు ఉన్నాయండి, అటు పక్కన తయారవుతున్నాయి, ఇటు కూడా ఉన్నట్టున్నాయి.
అవునవును ఉన్నాయి.
కనిపించిందండి?
అన్ని కూరలు పళ్ళు ఏమి కొనుక్కోక్కర్లేదు ఇంకా పూలు మీరు.
ఏమి కొనుక్కోక్కర్లేదండి.
అన్ని రకాలు ఉన్నాయి ఇందులోనే.
అన్నీ ఉన్నాయి. ఇవి మళ్ళీ కొత్తగా మళ్ళీనండి అవి అయిపోతూ ఉంటే ఇక్కడ వంగ మొక్కలు ఇవన్నీ.
ఆ!
అంటే మనం 3 సీజన్స్ కి ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి మేడం.
హ్మ్.
ఇదేనండి మనకి వైజయంతిమాల మొక్క.
ఇదా మేడం? ఓహ్!
అవి కూడా పూసలు కావాలంటే ఇస్తాను.
అది టెర్రస్ మీద పెరుగుతుందా అండి మాకు గూడా?
పెరుగుతుందండి. ఇదిగో టెర్రస్ మీదే కదా వచ్చింది.
హ్మ్.
నిన్నే హార్వెస్ట్ చేసేసానండి.
హ్మ్. బావున్నాయి మేడం.
ఇది ఎర్ర అదండి బచ్చలి.
బచ్చలి.
ఎర్ర పనుగంటి చిన్న పాటలో పెరిగేది ఉంది, అది ఇస్తాను మీకు.
హ్మ్. ఆ!
వెళ్ళేటప్పుడు అడగండి.
విత్తనాలు ఉంచేసారా మేడం ఇవి బీరలు?
ఏమండి ఇవి విత్తనాల కోసం ఉంచేసాం మేడం.
బాగున్నాయి మేడం. జాగ్రత్త చేస్తున్నారు గూడా అందరికి.
అంటే మీలాంటి వాళ్ళు వస్తారు కదా, వట్టినే పంపించడం ఎందుకు.
ఖచ్చితంగా మేడం. ఖచ్చితంగా.
ఈ సీజన్ అయిపోయింది మేడం. ఇంకా
హ్మ్.
ఇదివరకు చాలా పెరుగు బంతి అంటారు చూసారా, మనకి వైట్ కలర్ లో పోస్తుంది కదా, అది కూడా ఉండేది.
హ్మ్. బంతా అండి?
బంతి బంతి పెరుగు బంతి పాల బంతి అంటారు కదా, అది కూడా ఉండేది, పోయింది.
హ్మ్. హుహు.
ఇంకా ఇవన్నీ డిసెంబర్ మేడం.
హ్మ్.
డిసెంబర్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. అవును. కింద కింద కూడా ఉన్నట్టుంది.
అటు పక్కన బాగానే ఉన్నాయండి, చూపిస్తాను. కింద లేవండి డిసెంబరాలు.
అటా చూసి హ్మ్.
ఇది అటు పక్కన చూసారు మీరు.
ఆ!
ఇది బొగడ బంతి అండి.
పొగడబంతి. హ్మ్.
ఇది కూడా మీకు చక్క కుండీల్లో వచ్చేస్తుందండి. ఇది కూడా విత్తనాలు మీరు కలెక్ట్ చేసుకుంటే ఈజీగా వేసుకోవచ్చు. ఏదైనా విత్తనాలు ఇమ్మంటారా?
విత్తనాల ద్వారా వస్తుందా? ఉంటే ఇవ్వండి. డైరెక్ట్‌గా ఏసేయడమేనా అండి?
అంతే అంతే, బోల్డ్ వస్తాయండి. ఇదిగోండి,
ఇవి దేవుడికి పెట్టుకోవచ్చా మేడం మరి?
దేవుడికి పెట్టుకోవచ్చు. దాంట్లో వేసుకుంటే చాలా కాలం ఉంటాయండి దేవుడి దగ్గర.
ఓకే అండి. హ్మ్.
మేడం టెర్రస్ మీద చూద్దాం సెకండ్ ఫ్లోర్. పైనేనండి మీకు పూలు అవి బాగా కనిపిస్తాయి కదా, కింద పూస్తాయి పైన పూస్తాయి.
అవును. ఇవన్నీ ఏంటి మేడం తీగ జాతులా?
ఇదేదండి గోరుచిక్కుడండి.
గోరుచిక్కుడా? నిజంగానే పగలు రావాల్సింది నేను గూడా.
<laughs> అవి ఒకటే రకం వేసామండి చామంతులు.
చూడ్డానికి ఉండేది బాగా. బావుంది. ఇది బొకేలా ఉంది.
ఇంచుమించు 2 మంత్స్ నుంచి అలాగే ఉంది మేడం అది.
అబ్బా!
ఇదంతా టమోటా అండి.
ఇదేంటి మేడం? టేబుల్ ఆరెంజ్ కదా?
అది సీడ్లెస్ నిమ్మండి, స్వీట్ నిమ్మ, సీడ్లెస్ నిమ్మ అంటారు కదా.
సీడ్‌లెస్. ఆ! ఆ! మామూలు కుండీల్లో లేదు మేడం.
ఎప్పుడైనా తిన్నారా టేస్ట్?
మామూలు కుండీల్లోనేనా అండి?
ఒక పండు కోసుకోండి మేడం, ఒక పండు కోసుకోండి.
తీయగానే ఉంటుందా అండి?
అంటే తీపి ఉండదు కానీ ఇంకే వేరే మనకి పుల్ల పుల్లగా లైట్ తీపిగా చాలా బాగుంటది.
హ్మ్.
అది తొక్కపళంగా తినేయచ్చండి.
ఓహ్!
ఆ పక్కనే చైనా నిమ్మ మేడం.
చైనా ఆ! ఇది వేరే కుండీలో ఉంది.
అది ఆరెంజ్ లో ఉంటదండి పల్పు, అది చాలా టేస్ట్ గా ఉంటది.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఇదంతా ఇది నారింజ అండి, వడ్లమూడి నారింజ అంటారు కదా, అది చిన్న చెట్టుకి ఎన్ని కాయలకు వచ్చినాయి చూడండి.
హుహు. అన్ని కుండీల్లోనే ఉన్నాయి మేడం. బాగా ఉన్నాయి. పళ్ళు, పూలు గూడా.
<laughs> మా వారు కూడా బాగా చేస్తారు మేడం గార్డెనింగ్, అందువల్లే ఇది 365 రోజులు కాసే చిక్కుడు మేడం.
ఆహా! ఆ! ఇవి చూసాము బావున్నాయి.
చిక్కుళ్ళలోనే 4 రకాలు ఉన్నాయి మేడం ఈ టెర్రస్ మీద.
ఓహ్!
ఇది సబ్జా అండి.
సబ్జా గింజలా?
సబ్జా మనం
ఓహ్! అవును. వేడి చేస్తే అది తాగుతుంటాం.
తాగుతాం కదా వేసవకాలం వాటికి సబ్జా.
ఓకే.
ఈ గుడేనండి అక్కడ కనిపిస్తుంది చూసారా నేరేడు చెట్టు, అదేనండి గుడి.
ఆ! అవునవును.
అక్కడే నేను గార్డెనింగ్ అది కూడా డెవలప్ చేస్తా ఉంటాను గుడికి.
దగ్గరే. అవును.
ఇక్కడ ఇది మేడం డ్రాగన్ ఫ్రూట్
ఆ! వచ్చిందా మేడం?
బాగా కాస్తాయండి.
చాలా పెద్దదిలా ఉంది. హైట్ ఉంది బాగా.
బాగా కాస్తాయి. ఇప్పుడు మీతో వస్తూ చూసాను, ఈవేళ ఒక ఫ్లవర్ ఉందండి ఆనప.
ఆ! అవును. పైనుంది.
అదే అదే అండ్ పాలినేషన్ చేయాలండి, పాలినేషన్ కూడా చూసుకుంటూ ఉండాలి గార్డెన్ లో.
<laughs> అవును.
అందుకని ఎల్లో ఫ్లవర్స్ ఉండేలాగా ఈ ఆవ అది మెయింటైన్ చేస్తున్నామండి. ఆవ, బంతిపూలు,
ఓహో! దీని వలన ఎక్కువొస్తాయా అండి?
బీస్ ఇటువంటివి వస్తాయండి మనకి, తేనెటీగలు ఇటువంటివన్నీ వాటికి ఎల్లో కలర్ అంటే బాగా అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్. ఓహో! బంతి పూలు అవన్నీ అందుకేనా అక్కడక్కడ.
బంతిపూలు అందుకే గార్డెన్ లో బంతి మొక్కలు, ఆవ మొక్కలు, పూల మొక్కలు ఉండాలండి కంపల్సరీ.
హ్మ్.
అంటే ఆకుకూరలు కాయగూరలు పెంచుకుంటే మనకి కాయగూరలని దిగుబడి ఎక్కువ రావాలి అంటే పూల మొక్కలు కూడా ఉండాలి.
ఆ! అవును.
ఇదండి చిక్కుడు పాదులు ఇవి.
స్టార్ట్ చేయడం పూల మొక్కలతో స్టార్ట్ చేసినా నిదానంగా అందరూ కూడా ఆకుకూరల నుంచి కాయగూరలకి అలా వెళ్ళిపోతుందిలెండి. 2 మొక్కలతోటి మొదలుపెట్టి.
అదేనండి, అది ఇప్పుడు అందరికీ అవేర్నెస్ వచ్చింది మేడం. ప్రతి ఒక్కళ్ళు టెర్రస్ మీద కనీసం 2-3 కుండీల్లో అన్నా సరే మన వరకు ఎంతో కొంత పెంచుకోవాలి అని అనుకుంటున్నారు కదా.
అవును మేడం. అవునండి. అవును. కోవిడ్ తర్వాత జనాలందరికీ బాగా అవేర్‌నెస్ వచ్చింది మేడం. మన హెల్త్ ముఖ్యం ఇవన్నీ కాదు అని తెలుసుకున్నామండి.
వచ్చిందండి. అంటే
బావుంది మేడం.
మీలాంటి వాళ్ళు అందరూ చక్కగా గార్డెనింగ్ చేసుకుంటూ 4 కాయగూరలు పండించుకున్నారనుకోండి, మాలాంటి వాళ్ళకి కూడా ఉత్సాహంగా అనిపిస్తుంది. ఎందుకంటే మాకు కామెంట్ సెక్షన్ లో తెలుస్తూ ఉంటది కదా.
అవును మేడం.
మీరే మీ కామెంట్స్ చేయడం, విత్తనాలు మీకు పంపించడం, మీరు ఆ పండినవి మాకు చూపించడం మాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంటదండి.
అది అంతేనండి. ఏదన్నా మీరు పంపించిన విత్తనాలు అవి వెంటనే మొక్కేయగానే అసలు ఎంతో సంతోషంగా మన ఇంట్లో కొత్త బుజ్జి నేస్తం వచ్చినట్టుగా అనిపిస్తుందండి.
అంతేనండి. ఇప్పుడు వైజయంతిమాల మొక్క కూడా నాకు వేరే ఫ్రెండ్ ఇస్తేనే నాకు వచ్చింది.
అది
అంతే కదండి, అలా మనం షేర్ చేసుకోండి.
ఓహో! షేర్ చేసుకుంటే అవును మేడం.
ఇప్పటికే లేట్ అయిపోయింది మేడం, చీకటి అయిపోయింది. పాపం మీ వారు ఎదురు చూస్తూ ఉంటారు, కిందకి వెళదామండి. మామిడి అండి పూత వచ్చింది, రాలిపోతుంది ఈ చలిగాలికి.
అలాగే మేడం.
సరే మేడం, జాగ్రత్తగా దిగండి.
హ్మ్. అలాగే మేడం.
లీలా గారు, ఈ రోజు అనుకోకుండా మీరు మా ఇంటికి రావడం, మా గార్డెన్ చూడటం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి.
గార్డెన్ చాలా బాగుందండి, బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. అన్ని పూలు, కొమ్మలు, పళ్ళు అన్ని ఇవే ఉన్నాయండి. కంపల్సరీగా మీరు వీడియో చూడండి, కంటెంట్ చాలా బాగుంది.
అయ్యో
అలాగే లేదండి, బయట చాలా కమర్షియల్ అయిపోయిందండి, ఇవిడ ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. ఒకసారి చూసి మీరు కంటెంట్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా మాట వినండి, నచ్చుతుంది మీకు ఖచ్చితంగా.
10 మంది మొక్కలు పెంచుకోవాలని నా తాపత్రయం మేడం.
అదేనండి, అదొక్కటి చాలా బాగా నచ్చి నేను వైజాగ్ నుంచి వచ్చాను చూడడానికి. మేడం గారు ఏంటంటే, నేను కొమ్మడిగాను రాధా మనోహరం ఇవ్వమని చెప్పని, ఆవిడ ఇస్తా అన్నారు. డెలివరీ ఛార్జెస్ ఏమన్నా ఇవ్వనా అని అంటే, ఏమొద్దండి, అందరిళ్లలో మొక్కలు బాగా ఉండి పూలు పూసి వాళ్ళు ఆనందంగా ఉంటే నాకు అది చాలండి అని అన్నారు. సో మీరు చూడండి, తప్పనిసరిగా చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మేడం గారు దాన్ని.
అయ్యో మేడం, లైక్ సబ్స్క్రైబ్ ఇవన్నీ ఎందుకులేండి. కాకపోతే మీలాంటి వాళ్ళు 10 మంది ఉత్సాహంగా మొక్కలు పెంచుకున్నారనుకోండి, నేను పెంచిన మొక్క మీ గార్డెన్ లో పెరుగుతుంటే నాకు చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుందండి.
అన్ని కొనలేం మేడం, ఒక 4-5 కొనుక్కున్నాక ఇంకా ఎందుకులే దీని మీద ఇంత డబ్బులు పెట్టడం అనిపిస్తుంది. అదే షేర్ చేసుకున్నాం అనుకోండి, 1కి 10 పెరుగుతాయి, మాకు హుషారు వస్తుంది చెయ్యాలని చెప్పని.
కరెక్టేలేండి.
అందుకని అంటున్నాను, చూడండి ఒకసారి వీడియోస్.
ఈ మా లీలా గారు ఇలా రావడం వైజాగ్ నుంచి ఇంతవరకు అసలు నాకు పరిచయం లేదు ఈవిడ. అటువంటిది నేను ఇప్పుడే ఆమెను చూడటం, మా గార్డెన్ ని అలాగే మా పెట్స్ ని అంత ప్రేమగా ఏదో ఆవిడకి ముందు నుంచి తెలిసి ఆత్మీయంగా ముందు నుంచి బంధం ఉన్నట్టుగా ఆవిడ మాట్లాడటం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది.
Thank you madam, thank you.
Thanks అండి. సర్వే జన సుఖినో భవంతు.